Guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు రెసిపీ ఏంటంటే పూరి కూర చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను మామూలుగా ఇంట్లో చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకున్నాము. ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు బాగా చిటపట్లాడాయి. ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక మీడియం సైజ్ 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసినాం కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెము ఒక రెమ్మంత కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెము సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ వేగే లోపల ఒక పెద్ద ఆలూని ఇలా ఉడికించి పెట్టుకున్నాను. దీన్ని స్మాష్ చేసి పెట్టుకున్నాము. ఆనియన్స్ చూడండి ఇలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాము. పసుపు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాము. ఆలు స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసుకున్నాము. ఆలు యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి ఇలాగ మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. వాటర్ యాడ్ చేసి ఇప్పుడు ఉప్పు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే కొంచెం వేసామంతే. నేను ఆలు ఉడకపెట్టాను కదా, అందులో ఉప్పు వేయలేదు. ఇప్పుడు ఉప్పు చూసి కొంచెం యాడ్ చేసుకున్నాము. ఉప్పు చూసి కొంచెం తక్కువైంది, యాడ్ చేసుకున్నాం కరెక్ట్గా. ఇప్పుడు దీన్ని ఒక్క 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే పూరి కూర రెడీ అయిపోతుంది. 3 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి కలిపాను, అడుగంటిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది పూరి కూర. ఇది చల్లారిందంటే ఇంకొంచెం గట్టి పడుతుంది.
కొంతమంది టమోటా వేస్తారు, నాకు నచ్చదండి. ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి అంతే, ఎంతో టేస్టీ అయినా పూరి కూర ready. Simple and super taste ఉంటుంది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.